సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం. ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలి మండలం బుర్రిపాలెంలో విషాదం నెలకొంది. అమెరికాలోని బోస్టన్ నగరంలో బుర్రిపాలెంకు చెందిన ఇంజనీరింగ్ విద్యార్థి అభిజిత్ అనుమానాస్పదంగా మృతి చెందాడు. మహాశివరాత్రి రోజు ఈ సంఘటన జరిగింది. 15 సంవత్సరాల క్రితం అభిజిత్ తల్లిదండ్రులు పరుచూరి చక్రధర్, శ్రీలక్ష్మిలు అమెరికాలోని కనెక్టికట్లో ఉద్యోగం కోసం వెళ్ళి ఉద్యోగం సంపాదించి అక్కడే స్థిరపడ్డారు. అభిజిత్కి అప్పుడు 2 సంవత్సరాల వయసు. అభిజిత్ ప్రస్తుతం బోస్టన్లోని యుమాస్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కంప్యూటర్లో 2వ సంవత్సరం చదువుతున్నాడు. అభిజిత్ తల్లిదండ్రులు బోస్టన్ సిటీకి 160 కిలోమీటర్ల దూరంలోని కనెక్టికట్లో ఉంటున్నారు. అయితే యూనివర్సిటీలో స్ప్రింగ్ బ్రేక్ అని వారం రోజులు సెలవులు ఇస్తారు. అభిజిత్ను తమ దగ్గరకు తెచ్చుకునేందుకు తల్లిదండ్రులు కారు పంపించేందుకు సిద్ధం చేశారు. అభిజిత్ కూడా రెడీగా ఉన్నాను అని చెప్పాడు. అభిజిత్ పిన్ని కారు తీసుకుని వెళుతూ ఫోన్ చేసింది. అభిజిత్ లిఫ్ట్ చేయలేదు. ఎన్నిసార్లు చేసినా అదే పరిస్థితి. యూనివర్సిటీకి ఫిర్యాదు చేశారు. వాళ్ళు రూముకు వెళ్ళి పరిశీలించి అభిజిత్ లేకపోవడంతో ఆ విషయం చెప్పారు. అభిజిత్ తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇంతలో కుటుంబ సభ్యులు ఫోన్ నెంబర్ను బట్టి సెర్చ్ చేశారు. అడవిలో ఉన్నట్టు గమనించి పోలీసులకు చెప్పారు. పోలీసులు పరిశీలించగా ఒక కారులో అభిజిత్ శవం అడవిలో ఉంది. కారుని, మృతదేహాన్ని పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకుని తల్లిదండ్రులకు అప్పగించారు. పోలీసులు అసలు ఆ కారు ఎవరిది, ఇక్కడ హత్య ఎలా జరిగింది అనే వివరాలను పూర్తిగా చెప్పాలంటే 12 వారాల తర్వాత దర్యాప్తు పూర్తి వివరాలు చెప్తామని పోలీసులు చెప్పారని తల్లిదండ్రులు చెప్తున్నారు. అభిజిత్ మృతదేహాన్ని తీసుకొని తల్లిదండ్రులు ఇండియాలోని గుంటూరు జిల్లా బుర్రిపాలెం గ్రామానికి తీసుకొచ్చారు. శుక్రవారం అంటే ఈరోజు అభిజిత్కు అంత్యక్రియలు నిర్వహించారు. బుర్రిపాలెం గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అమెరికా పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నట్టు బంధువులు తెలిపారు.